Hi guys, welcome back to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో దొండకాయ ఫ్రై వైట్ రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ దొండకాయ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకుందాం. ఈ దొండకాయ ఫ్రైని సింపుల్ వేలో చేసుకోవచ్చండి. లంచ్ బాక్సుల్లోకి ఎప్పుడైనా కూరలు లేనప్పుడు సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఈ దొండకాయ ఫ్రై. ఓకేనా గాయస్? రండి గాయస్, దొండకాయ ఫ్రై అలాగే వైట్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఓకేనా గాయస్? రండి గాయస్. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని వాష్ చేసుకొని ఇలా పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను గాయస్. ఇక్కడ నేను 5 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. అదే రుచికి సరిపడే సాల్ట్ తీసుకున్నాను గాయస్. వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, అలాగే పుట్నాల పొడి తీసుకున్నాను, పసుపు తీసుకున్నాను, అలాగే పోపు దినుసులు, కరివేపాకు తీసుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా నేను ఇక్కడ కొత్తిమీర తీసుకున్నాను. ఈ యొక్క వెల్లుల్లిని కచ్చా పచ్చా దంచి పెట్టుకున్నాం గాయస్. అలాగే 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని కడిగి వాష్ చేసి పెట్టుకొని 2.5 గ్లాసుల వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను గాయస్. ఇవి గాయస్ దొండకాయ ఫ్రై అలాగే వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు. మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయస్. ఓకేనా గాయస్? ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను గాయస్. ఓకేనా? ఈ స్టవ్ పైన మనం కడాయి పెట్టేసుకున్నాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఈ కడాయి హీట్ అయింది. ఇందులో నేను ఆయిల్ పోస్తున్నాను గాయస్. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, వీటిని పోపు దినుసులు అంటారు. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్నాం. ఓకేనా గాయస్? చిటపటమనేలా వేయించుకున్నాం. ఓకేనా గాయస్? ఇవి వేగిపోయాయి. ఇందులో నేను వెల్లుల్లిపాయలు వేస్తున్నాను గాయస్. వెల్లుల్లిపాయలు కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాం. ఓకేనా గాయస్? అలాగే ఇందులో కరివేపాకుని యాడ్ చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఈ కరివేపాకు కూడా వేగిపోయింది గాయస్. ఓకేనా? ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఈ దొండకాయల్ని ఒకసారి మనం ఫ్రై చేసేసుకున్నాం గాయస్. చూసారా, ఈ విధంగా ఫ్రై కలుపుకోవాలి. ఓకేనా గాయస్? ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను గాయస్. ఈ హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనేది నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా గాయస్? అలాగే ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేశాను గాయస్. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు అంతా మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? చూసుకోండి, ఈ విధంగా నేను ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను గాయస్. ఈ విధంగా మొత్తం పసుపు ఉప్పు అంతా ఈ దొండకాయ ఫ్రైకి కలిసేలా మనం మిక్స్ చేసేసుకోవాలి గాయస్. చూసారా, ఈ విధంగా నేను మిక్స్ చేస్తున్నాను. చూడండి గాయస్, ఈ విధంగా. ఓకేనా గాయస్? ఈ దొండకాయ ఫ్రై మీద మనం ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నాం గాయస్. ఓకేనా? ఆవిరికి అనేది ఉడికితే దొండకాయ బాగా ఉడుకుతుంది. ఓకేనా గాయస్? ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం.
గాయస్, ఇక్కడ నాకు ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇక్కడ నేను మూత తీసి చూస్తున్నాను గాయస్. చూడండి, ఈ విధంగా నేను కొంచెం దగ్గర పడింది, అంటే కొంచెం మెత్తపడింది దొండకాయ. ఇంకా ఉడకాలి గాయస్. అందుకే మధ్యలో మాడిపోద్దని మిడిల్లో నేను కలుపుతూ ఫ్రై చేస్తూ ఇలా దొండకాయ ఫ్రైని ఫ్రై చేస్తూ ఉడకబెడుతున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నేను మళ్ళీ ఒక ప్లేట్ పెట్టి కొద్దిసేపు అనేది ఉడికిస్తాను గాయస్. ఇదిగోండి, ఒక 5 నిమిషాల పాటు మనం ఉడకనిద్దాం. ఓకేనా గాయస్? ఈ దొండకాయ ఫ్రైని ఇక్కడ పక్క స్టవ్ ఆన్ చేసుకున్నాం గాయస్. ఈ స్టవ్ పైన రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాం గాయస్. ఓకేనా? ఈ యొక్క దొండకాయ ఫ్రై అనేది బాగా వేగే లోపల ఇక్కడ రైస్ కూడా మనకి అయిపోతుంది. ఓకేనా గాయస్? ఒక పక్క రైస్, అలాగే ఒక పక్క దొండకాయ ఫ్రైని మనం చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్, ఇదిగోండి, ఇక్కడ దొండకాయ ఫ్రై ఎంతవరకు వేగిందో చూద్దాం. ఇదిగోండి గాయస్, దొండకాయ ఫ్రై అనేది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది గాయస్. చూసారా, ఇలా వేగిపోయింది. చూసారా గాయస్, ఈ విధంగా దొండకాయ ఫ్రై అనేది వేగిపోయింది. ఇందులో మనం కారాన్ని యాడ్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇదిగోండి, మీకు కావాలి అనుకుంటే ఇక్కడ శనగల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు గాయస్. శనగల పొడి కానీ వేస్తే వేరే టేస్ట్ వస్తుంది. నేను వేయడం లేదు, ఎందుకంటే కొంత హెల్త్ ఇష్యూస్ వల్ల వేయడం లేదు. మీకు కావాలనుకుంటే శనగల పొడిని యాడ్ చేసుకోండి గాయస్. ఓకేనా? ఇదిగోండి, కారాన్ని ఇలా మిక్స్ చేసేసుకున్నాం. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు గాయస్ దొండకాయ ఫ్రైని. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా గాయస్, ఈ విధంగా కారాన్ని మొత్తం మనం ఈ దొండకాయలకి పట్టేలా ఫ్రై చేసేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ నేను లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను గాయస్. ఓకేనా? ఈ కొత్తిమీర అంతా మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఈ దొండకాయ ఫ్రైకి ఈ కొత్తిమీర మొత్తం మనం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకున్నాం గాయస్. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం. ఇంతే గాయస్, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసి పెట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ నాకు రైస్ కుక్కర్ హీజల్ వచ్చేసింది. ఇక్కడ నాకు రైస్ కూడా రెడీ అయిపోయింది గాయస్. ఓకేనా గాయస్? చూసారా, ఇప్పుడు ఈ దొండకాయ ఫ్రైని మనం సర్వింగ్ బౌల్లో తీసి పెట్టేసుకున్నాం. ఇదిగోండి గాయస్, ఈ విధంగా సర్వింగ్ బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ఈ దొండకాయ ఫ్రై మొత్తాన్ని నేను వేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ బౌల్లో ఉన్న దొండకాయ ఫ్రై మొత్తాన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంతే గాయస్, దొండకాయ ఫ్రై అనేది రెడీ మనకి. ఓకేనా గాయస్? ఇలా సింపుల్గా చేసుకోవచ్చు గాయస్ దొండకాయ ఫ్రైని. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు దొండకాయ ఫ్రైని. గాయస్, ఇదిగోండి, ఇక్కడ మనకి వేడి వేడిగా రైస్ కూడా మనకి రెడీ అయిపోయింది. దొండకాయ ఫ్రై వైట్ రైస్ రెడీ మనకి. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి గాయస్. చూసారు కదా గాయస్, దొండకాయ ఫ్రై వైట్ రైస్. ఓకేనా guys? Thank you for watching my channel guys. Bye bye, bye all, see you.